దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. మిమ్మల్ని అందరినీ ఈ యొక్క అనుదిన ధ్యానములకు ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈరోజు మీరందరూ కూడా ప్రార్థన పూర్వకముగా ప్రభు సిద్ధపరిచిన వాగ్దానమును పొందుకోవడానికి ఎదురు చూస్తూ ఉన్నారని నమ్ముచూ ఉన్నాను. మన దేవుడు గొప్పవాడు. ప్రతిరోజు కూడా ఒక అద్భుతమైన వాగ్దానము ద్వారా మనలను బలపరుస్తూ ఉన్నారు. మన జీవితాలలో ఎన్నో అద్భుతమైన కార్యాలు దేవుడు చేస్తూ ఉన్నారు. ప్రతిదినము కూడా దేవాది దేవుడు వాగ్దానం ఇస్తున్నప్పుడు విశ్వాసముతో పొందుకుంటే, నమ్మగలిగితే ఆ వాగ్దానాన్ని మనము మన జీవితంలో పొందుకోగలం. ఈరోజు మీరందరూ ఉదయం లేవంగానే ప్రార్థన చేసుకున్నారని, వాక్యం చదువుకున్నారని నమ్ముచూ ఉన్నాను. ఒకవేళ లేకపోతే ప్రార్థన చేయడం, వాక్యం చదవడం నేర్చుకోండి, అలవాటు చేసుకోండి. ఖచ్చితంగా దేవుని యొక్క దీవెనలు మనము పొందుకుంటాం. ఈరోజు ప్రభు సిద్ధపరిచిన శ్రేష్టమైన వాగ్దానమును ప్రార్థనా పూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడ, నీకు వేలాది వందనాలు యేసయ్య. ఉదయకాలములో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. మీ యొక్క వాగ్దానము ద్వారా మాతో మీరు మాట్లాడండి, దర్శించి మీరు ఆస్వాదించి నీ కృపలో భద్రపరచమని సహాయం చేయమని యేసునామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. నిర్గమకాండము 34వ అధ్యాయము 10వ వచనమును చదువుకుందాం. భూమి మీద ఎక్కడైనను ఏ జనములోనైనను చేయబడని అద్భుతములు నీ ప్రజలందరి ఎదుట చేసెదను. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానం. ఈ వాగ్దానము దేవాది దేవుడు ఎవరికి ఇస్తున్నారంటే తన ప్రజలకు దేవుడు ఇస్తూ ఉన్నారు. మోషే సీనాయి కొండ మీద, పర్వతము మీద దేవుని కోసం ఎదురు చూస్తూ ఉన్నప్పుడు దేవాది దేవుడు ప్రత్యక్షమవుతాడు. ఆయన ప్రత్యక్షమైనప్పుడు మోషే అంటాడు, ప్రభువా, ఈ ప్రజలు మూర్ఖులుగా ఉన్నారు, పాపము చేస్తున్నారు, నీ మాట వినడం లేదు, దయచేసి మాతో పాటు మీరు రావాలి అని ప్రార్థన చేసినప్పుడు, వేడుకున్నప్పుడు దేవుడు అంటూ ఉన్నాడు, మోషే, నువ్వు దేనికి కూడా కంగారు పడకు, దేనికి భయపడకు, నేను ఒక నిబంధన చేయబోతూ ఉన్నాను. ఏంటి ఆ నిబంధన అంటే, భూమి మీద ఎక్కడైనాను ఏ జనములోనైనను చేయబడని అద్భుతములు నేను చేస్తాను, మీతో పాటు ఉంటాను, నడిపిస్తాను, సహాయం చేస్తానని దేవాది దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. భూమి మీద ఎక్కడ చేయలేనటువంటి అద్భుతాలు, ఏ జనములో చేయబడని అద్భుతాలు నేను చేస్తాను అని దేవుడు అంటూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, దేవాది దేవుడు వాగ్దానము చేసినటువంటి దేవుడు ఆ వాగ్దానమును ఖచ్చితంగా మన జీవితంలో నెరవేర్చే గొప్ప దేవుడు. దేవుడు తన ప్రజలకు వాగ్దానం చేస్తాడు. అలాగే 40 సంవత్సరంలో కూడా వారు అరణ్యములో ఎడారిలో ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు వారికి తోడుగా దేవుడు ఉన్నారు, వారిని విడిచిపెట్టలేదు. ఎన్నో ఎన్నో అద్భుతాలు దేవుడు చేశారు. వారు ఊహించలేనటువంటి కార్యాలు దేవుడు వారి జీవితంలో చేశారండి. ఆ అరణ్యంలో ఆకలేస్తుందన్నారు, దేవుడు వారికి మన్నాను ఇచ్చారు. ఇది బోరు కొట్టింది, మాకు నాన్ వెజ్ కావాలి అని అడిగినప్పుడు దేవుడు వారికి నాన్ వెజ్ పెట్టాడు. ఏది అడిగితే దేవుడు వారికి అది పెట్టాడు. ఆ అరణ్యంలో దేవుడు వారిని పోషించాడు. దాహం వేస్తుంది అంటే బండ నుండి నీళ్లను తీసుకుని వచ్చాడు. ప్రభు మాకు బాగా ఎండ తగులుతుంది అంటే మేఘస్తంభము వలె దేవుడు నడిచాడు. రాత్రి చీకటిగా ఉంది అంటే దేవాది దేవుడు అగ్ని స్తంభముగా ఉండి వారితో పాటు ప్రయాణం చేసినట్లుగా మనం చూస్తాం. అంత మాత్రమే కాకుండా ద్వితీయోపదేశ కాండం 8వ అధ్యాయం 4వ వచనంలో మనం చూస్తే వారు వేసుకున్నటువంటి బట్టలు పాతగిల్లలేదు, వారి యొక్క కాలు వాయలేదు అని రాయబడి ఉంది. ఎంత అద్భుతం! వారు వేసుకున్న బట్టలు పాతగిల్లలేదంట, మాసిపోలేదు, కాలు వాయలేదు, వాపు లేదు. 40 సంవత్సరాలు నడుస్తూనే ఉన్నారు. కొండలు, వాగులు, గుట్టలు, అరణ్యము దాటుకుంటూ వెళ్తున్నారు, కానీ కాలు వాయలేదు, ఆరోగ్యం ఇచ్చారు. ఇప్పుడు మనము కొన్ని మెట్లు ఎక్కుతూనే మోకాలు నొప్పి, కాలు వాసిపోతూ ఉంటుంది, ఎంతో బలహీనత. కానీ 40 సంవత్సరములు దేవుడు వారికి ఆరోగ్యం ఇచ్చి, క్షేమం ఇచ్చి, పోషించి ఎన్నో అద్భుతమైనటువంటి కార్యాలు వాళ్ళ జీవితంలో దేవుడు చేశారు. ఏ వాగ్దానం అయితే వారికి ఇచ్చారో ఆ వాగ్దానాన్ని వారి జీవితంలో నెరవేర్చారు. భూమి మీద ఎక్కడైనాను ఏ జనములోనైనాను చేయబడిన అద్భుతములు చేస్తానని వాగ్దానం ఇచ్చారు. అదే అద్భుతములు వారి జీవితంలో చేశారు. ఊహించలేనటువంటి కార్యాలు వారి జీవితంలో చేశారు. ఈరోజు అదే అద్భుతం దేవుడు మనకు చేస్తానని వాగ్దానం చేస్తున్నారు. ఖచ్చితంగా మనము ఆయన బిడ్డలంగా మనం జీవించినప్పుడు, పాపముకు దూరముగా దేవునికి దగ్గరగా ఆయనతో సహవాసం చేసినప్పుడు ఖచ్చితంగా మన జీవితంలో కూడా అటువంటి అద్భుతాలు చేస్తాడు. ఈరోజు దేనికోసమైతే మీరు ప్రార్థన చేస్తున్నారు, ఏ విషయాలైతే ప్రభుని అడుగుతూ ఉన్నారో ఖచ్చితంగా ఈరోజు దేవుడు ఒక అద్భుతం చేయబోతూ ఉన్నాడు. మీరు విశ్వసించండి, నమ్మండి. కానా వివాహంలో ద్రాక్షరసం అయిపోయింది.
మరియ అక్కడికి వచ్చి ఒక విన్నపాన్ని యేసయ్యకు తెలియచేసినప్పుడు దేవుడు అక్కడ అద్భుతం చేశాడు. నీళ్లను ద్రాక్షారసముగా మార్చేశాడు. అద్భుతం, అద్భుతం. వాడి జీవితంలో ఎప్పుడు చూడలేదు, ఊహించలేనటువంటి అద్భుతం. ఎందుకు జరిగింది అంటే విశ్వాసం, నమ్మకం. యేసయ్య ఖచ్చితంగా ఇది మారుస్తాడు, నీళ్లను ద్రాక్షారసంగా మార్చగలడనేటువంటి నమ్మకం వాడి జీవితంలో ఉంది కాబట్టి అక్కడ జరిగింది. ఈరోజు నీవు కూడా ఎప్పటివరకు జరగలేదు, ఈరోజు నువ్వు విశ్వసించగలిగితే, నమ్మగలిగితే, దేవునికి దగ్గరగా ఉండగలిగితే, ఈరోజు ఆదివారం ప్రభు దగ్గరికి వెళ్ళండి, దేవుని సన్నిధిలో గడపండి. ఖచ్చితంగా ఈ వాగ్దానాన్ని మన జీవితంలో ఈ దినమే ఆయన నెరవేర్చే దేవుడిగానే ఉంటాడు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మన జీవితంలో అనుగ్రహించి మనలను దీవించి తన సహాయం అందించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాం. శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు, మీకు స్తోత్రాలు. ఈ వాగ్దానం ప్రతి ఒక్కరి జీవితంలో అనుగ్రహించి అద్భుతాలు చేసి సమాధానం, సంతోషము దయచేయమని, మీ కృపలో భద్రపరచమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.